అండి అందరికీ నమస్కారం. ఇది వచ్చేసి దీపావళి రోజు రాత్రి లక్ష్మీ అమ్మవారికి నేను చేసుకున్న పూజ అనమాట. చాలా సింపుల్గా అమ్మవారికి అయితే అష్టోత్తరాలు చదువుకొని దీపం ధూపం అన్నిటిని చూపించుకొని చాలా సింపుల్గా పూజ అయితే చేసేసుకున్నాను. అయితే మనం దీపారాధన అనేది చేసేటప్పుడు ఇంకా కార్తీక మాసంలో దీపారాధనకి చాలా ప్రాముఖ్యత ఉంటూ ఉంటుంది కదండి. ఇంకా దీపం ఉసిరికాయలో వెలిగిస్తే చాలా మంచిదని అంటూ ఉంటారు. నిమ్మకాయలో వెలిగిస్తే అమ్మవారికి మంచిదని చెప్తూ ఉంటారు. అదేవిధంగా ప్రత్యేక సందర్భాల్లో మనం పిండి దీపాన్ని కూడా వెలిగిస్తూ ఉంటాము. ఇంకా ఆకుల్లో వెలిగించేది పత్రదీపం అంటారు, పువ్వుల్లో వెలిగించేది పుష్పదీపం అంటారు, కొబ్బరికాయలో వెలిగించేది నారికేల దీపం అంటారు. ఇంకా సగం నీరు సగం నూనెతో వెలిగించేది జలదీపమని, నదులు ఒడ్డిన సముద్రాలు తీరాల్లో వెలిగించేది తీరదీపమని, ఇట్లా దీపాలు చాలా రకాలుగా వెలిగిస్తూ ఉంటాము. అదేవిధంగా నేతితో వెలిగిస్తే చాలా మంచిది అంటారు. ఇంకా ఒత్తుల్లో కూడా పత్తితోనే కాకుండా తామర ఒత్తులు, అరటినారతో చేసే ఒత్తులు, జిల్లెడు మొక్కతో చేసే ఒత్తులు, ఇట్లా ఇన్ని రకాలుగా మనమైతే దీపారాధన చేస్తూ ఉంటాము. ఆ దీపారాధనలో లక్ష్మీ అమ్మవారు కొలువు ఉంటారు కాబట్టి ఇంకా వచ్చే కార్తీక మాసం అంతా కూడా మనం దీపారాధన అనేది ఎందులో చేసుకున్నా చాలా మంచిదండి. ఇంకా ఉసిరికాయ దీపం అయితే ఇంకా చాలా చాలా మంచిది. ఇట్లా దీపారాధన చేసుకోవడం మంచిది. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.